హలో అందరికీ, అమ్మమ్మల కాలం నాటి తోటకూర పులగం కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా తోటకూరను తీసుకొని శుభ్రంగా కడిగి ఒక జాలి గిన్నెలో వేసి పెట్టుకోవాలి. వాటర్ అంతా వెళ్ళిపోయాక ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రెండు సన్నగా కట్ చేసుకున్న టమాటాలు వేసుకోవాలి. అలాగే కారానికి తగ్గట్టుగా ఒక పది నుంచి పన్నెండు పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే నాలుగు నుంచి ఐదు వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా చింతపండు వేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. అవసరమైతే ఒక గ్లాస్ వాటర్ వేసుకోవచ్చు. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఇది చక్కగా ఉడికిపోయి ఉంటుంది. దీన్ని ఇప్పుడు పప్పు గుత్తితో మెత్తగా స్మాష్ చేసుకోవాలి. ఇప్పుడు దీనికి తాలింపు పెట్టుకుందాం. ఒక బౌల్లో ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని వేడెక్కాక జీలకర్ర, ఆవాలు, నాలుగు నుంచి ఐదు ఎండుమిర్చి, పోపులో కొద్దిగా శనగపప్పు, అలాగే కొద్దిగా పసుపు, ఆనియన్స్ అవన్నీ వేసుకొని చక్కగా ఫ్రై అయ్యాక మనం ఆల్రెడీ మెదిపి పెట్టుకున్న తోటకూరను కూడా వేసుకొని.